नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వ్యతిరేకిద్దాం యుద్ధోన్మాదాన్ని, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం యుద్ధోన్మాదాన్ని, వ్యతిరేకిద్దాం. నశించాలి ఆధిపత్య అమెరికా దౌర్జన్యాలు, నశించాలి, నశించాలి ఆధిపత్య అమెరికా దౌర్జన్యాలు నశించాలి. అండగా ఉందాం.
గాజాపై ఇజ్రాయెల్ దాడులను, గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి. గాజాపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి. గాజాపై ఇజ్రాయెల్ దాడులను. Save Palestine, save Palestine.
వామపక్ష పార్టీలు అట్లాగే వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ లో సంఘీభావ ప్రదర్శన చేయడం జరిగింది. అమెరికా దాని దాని అనునాయకంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ వాళ్ళిద్దరు సంయుక్తంగా పాలస్తీనా పైన, గాజా పైన, రఫా నగరం మీద చేస్తున్న దాడులకి నిరసనగా ఈరోజు ప్రపంచ ప్రజలందరూ ముందుకు రావాలని, అమెరికాలో యుద్ధోన్మాదం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యం ఉంది. ప్రజాస్వామ్యానికి పెద్దన్నగా ఉన్న అని చెప్పుకుంటున్న అమెరికా ఈరోజు వ్యవహరిస్తున్న తీరు అనేది ఏదైతే ఉందో యుద్ధాన్ని ప్రోత్సహించే విధంగా ఉంది. దీన్ని మేము అందరం వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి శాంతిని కాపాడడం కోసం, ప్రజల మధ్య జీవన విధానాన్ని పరిరక్షించడం కోసం, ప్రజల జీవించే హక్కును పరిరక్షించడం కోసం ముందుకు రావాలి. కానీ ఈరోజు యుద్ధోన్మాదాన్ని రెచ్చగొట్టి దాని ద్వారా ఆయుధాలు అమ్ముకుని లాభ ప్రయోజనాలు పొందడం కోసం చూడాలంటే ఇది ప్రజలకి, ప్రపంచ శాంతికి విఘాతం అనే విషయాన్ని గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అమెరికా అండదండలతోనే ఇజ్రాయెల్ ప్రభుత్వం, నేతాన్యాహు ప్రభుత్వం చేస్తున్న తీరు ఏదైతే ఉందో ఇది ప్రపంచ శాంతికి తీవ్రమైన ఆటంకం. దీనిని మనందరం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. తక్షణమే పాలస్తీనా కావచ్చు, గాజాలో కావచ్చు, రాఫా కావచ్చు, ఆ పాలస్తీనా భూమి మీద చేస్తున్నటువంటి యుద్ధానికి వ్యతిరేకంగా, వైమానిక దాడులకు వ్యతిరేకంగా, ప్రజల మీద, చిన్నారుల మీద, వృద్ధుల మీద, మహిళల మీద చేస్తున్న అమానవీయ చర్యలకు వ్యతిరేకంగా ప్రపంచ యువతరం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు యుద్ధం అనేది తీవ్రమైనటువంటి విషాదాన్ని కలిగిస్తుంది. యుద్ధాన్ని ప్రోత్సహించడం అనేది చాలా తీవ్రమైన అంశం. ఈరోజు ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానాలు కల్పించుకొని పాలస్తీనా ప్రజల జీవించే హక్కు పరిరక్షణ కోసం, అదేవిధంగా సీజ్ ఫైర్ ఏదైతే యుద్ధం ఉందో, కాల్పులు ఏదైతే విరమణ ఒప్పందం కోసం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దీనికి భారత ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో నెహ్రూ గారు ఉన్నప్పుడు పాలస్తీనా కావచ్చు, అదేవిధంగా రఫా కావచ్చు, గాజా కావచ్చు, ఇటు సంఘీభావంగా ఉన్న నేపథ్యం ఉంది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇజ్రాయెల్కి అనుకూలంగా, అమెరికాకు అనుకూలంగా మితవాద రాజకీయాలతోనే చేపడుతున్న నేపథ్యం ఉంది. దీని ద్వారా యుద్ధం పెరుగుతుంది తప్ప ప్రజల జీవించే హక్కు రక్షించబడదనే విషయాన్ని గుర్తు చేస్తూ భారత ప్రభుత్వం కూడా ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను వ్యతిరేకించాలి, పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా నిలబడాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇజ్రాయెల్ దేశం అనేది కృత్రిమంగా ఏర్పడేటువంటి దేశం. అలాంటిది పక్కనే ఉన్నటువంటి పాలస్తీనా మీద వాళ్ళు యుద్ధం చేయటం అంటే అమానవీయమైనటువంటి చర్య. ఇప్పటికైనా లక్షలాది మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఇజ్రాయెల్ తక్షణమే యుద్ధాన్ని ఆపాలని, వారికి మద్దతు ఇస్తున్న భారత ప్రభుత్వం వెనుకకు తగ్గాలని, అమెరికా చేస్తున్నటువంటి దురాఘాతాలను ఖండించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
శాంతిని కోరుకోవాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు గాజాలో రాఫా నగరంలో జరుగుతున్నటువంటి దాడిని, యుద్ధాన్ని ఆపాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఇజ్రాయెల్ కు మద్దతు నిలవడం అనేటువంటిది మంచిది కాదని చెప్పేసి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సినటువంటి పెద్దల పాత్ర పోషించాల్సినటువంటి భారతదేశ ప్రభుత్వం తక్షణమే ఇజ్రాయెల్ యుద్ధ వాతావరణాన్ని నిలిపేసేటువంటి విధంగా పాలస్తీనా ప్రజలకు అండగా ఉండాలని చెప్పేసి పీడిఎస్ గా డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. అమెరికాలో పాలస్తీనా ప్రజలు చేస్తున్నటువంటి యుద్ధానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఆందోళనకు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, అలాగే తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి వామపక్ష పార్టీలందరూ కూడా ఈ రోజు నిరసన కార్యక్రమం ద్వారా వారందరికీ కూడా మద్దతు తెలపడం జరిగింది. ప్రపంచ శాంతిని పరిరక్షించడం కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా ముందుకు రావాలని చెప్పేసి, గాజాలో, పాలస్తీనాలో శాంతి వాతావరణం నెలకొల్పేందుకు భారతదేశ ప్రభుత్వం కూడా ఇక్కడ నుంచి తీర్మానం చేసి ఐక్యరాజ్య సమితికి పంపాలని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.